Praise the lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము ముప్పైవ అధ్యాయము పదకొండవ వచనం. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చియున్నావు. సహజంగా మనం ఎదుర్కొనే కష్టనష్టాలను బట్టి దిక్కుతోచని స్థితిలో పడిపోయి దేవునిని స్తుతించడం మానేస్తాం. గతంలో తాము పొందిన ఎన్నో అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను విస్మరించి మౌనముగా ఉండిపోతుంటాం. ఆయనను కీర్తించాలన్న మనస్సు కూడా లేక మౌనంగా ఉంటాం. అలా దేవునిని కీర్తించకుండా, ఘనపరచకుండా మౌనంగా ఉండిపోతే ఆయన శక్తిని, మహిమను, ప్రేమను, బలాన్ని అనుమానించినట్లే, అవమానించినట్లే. తన సామర్థ్యాన్ని మానవుడు అనుమానించే పరిస్థితిని దేవుడు ఎంతమాత్రం ఇష్టపడడు. కనుక తాను ఇష్టపడే, తనంటే ఇష్టపడే మానవుల జీవితాలలో కలిగే దుఃఖ బాధలలో వారిని కృంగిపోనీయక, నిరాశ నిస్పృహలలో కూరుకుపోనీయక, తన కృపతో వారిని ఆదరించి వారి అంగలార్పును నాట్యముగా మార్చి సంతోషముతో నింపగలిగిన ప్రేమామయుడు మరియు అత్యంత సమర్థుడైన దేవుడాయన. కనుక మన ప్రాణము మౌనముగా నుండక ఆయన ఘనమైన నామాన్ని కీర్తించున్నట్లుగా మన జీవితాలలో అద్భుత కార్యములు జరుగునుగాక. ఆమేన్.